నమస్తే, welcome to N nine T V Telugu news. Bikkavolu మండలం వూలపల్లి గ్రామంలో MLC ఎన్నికలలో భాగంగా ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరంకి ఓటు వేసి గెలిపించాలని కూటమి కన్వీనర్ తొండాపు సురేష్ రెడ్డి అన్నారు. నేను ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, పేరాబత్తుల రాజశేఖరం గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. సమావేశంలో గ్రామ సర్పంచ్ బండారు శివ, హైస్కూల్ టీచర్లు మరియు గ్రామ పట్టభద్రులు పాల్గొన్నారు.
గెలిస్తే మనకు లాభమా నష్టం అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఈయనైతే మనకు ఉంది. యూటీఎఫ్ యూటీఎఫ్ ఎవరో పెట్టారు ఇప్పుడు, అంటే మీకు యూనియన్లు ఉంటాయి, అవి ఉంటాయి, దానివల్ల ఇప్పుడు ప్రయోజనం ఉండదు. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే గెలిచిన వృక్ష విగ్రహాల్లో తిరగడం తప్ప వాళ్ళకి బయటికి వెళ్ళి కలిసి పరిస్థితి ఉండదు. మీకు ఈ సమస్య ఉంది అని గవర్నమెంట్ దాకా వెళ్ళాలంటే దానికి సంబంధించిన ఇలాంటి వాళ్ళు అయితే ఆ సమస్య కొసకెళ్తుంది. యూటీఎఫ్ అని లేకపోతే ఇప్పుడు ఇండిపెండెంట్ పెట్టారు, అదే హర్ష్ కుమార్ గారు అబ్బాయి అట. వాళ్ళు గెలిచి వాళ్ళకి పదవి ఒకటి వస్తుంది, వాళ్ళ ఫెసిలిటీస్ వాళ్ళకు ఉంటాయి తప్ప మనకేం ఉపయోగం ఉండదు. ఇప్పుడు వీళ్ళు గెలిస్తే డైరెక్ట్ వీళ్ళ వాయిస్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్తుంది, మనం చెప్పింది వీళ్ళు చెప్పింది గవర్నమెంట్ దగ్గర వాయిస్ వెళ్తుంది, వర్క్ అవుద్ది. ఇప్పుడు దాని గురించి మనం ఏంటంటే వాళ్ళు మనకి సంబంధించిన వాళ్ళు కాదు, వేరే వాళ్ళు కాదు, కానీ ఎవరైతే బాగుంటుంది అన్నది మీరు ఆలోచించుకోండి. ఎంప్లాయీస్ కదా, మీకు తెలుసు పోయిన ఫైవ్ ఇయర్స్ ఎలాగుందో, ఎయిట్ మంత్స్ వచ్చింది గవర్నమెంట్, ఈ ఎయిట్ మంత్స్లో ఎలాగుందో ఏమో ఇప్పుడు అప్పటికప్పటికి సాలరీస్ అయినా తేడా ఉందా? ఎలక్షన్ జరుగుతుంది. ఈ ఎలక్షన్కి ఏంటంటే కూటమి తరపున పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ఈ కూటమి ఎందుకు గెలవాలనుకుంటున్నారంటే ఇప్పుడు ఎవరో మీ ఎంప్లాయీస్గా మీరు ఆలోచించవలసింది ఏంటంటే ఈ ఎనిమిది నెలల్లో ఉన్న పరిస్థితి, ఆ ఐదు సంవత్సరాల పరిస్థితి మాకంట మీ ఎంప్లాయీగా మీ అందరికీ బాగా తెలుసు. ఇప్పుడు ఒకటో తారీఖు నుంచి ఐదు లోపల నాకు తెలిసి సాలరీలు పడుతున్నాయి మీకు. ఈ ఐదు పోయిన ఐదు కాలం ఐదు సంవత్సరాలు కూడా పదిహేను ఇరవై తారీఖు కూడా సాలరీస్ పడకుండా ఇబ్బంది పడేవారు. నెక్స్ట్ డిఎస్సి అని ఏది అని అలా గాలికి వదిలేసి ఉన్నాడు. ఇప్పుడు ఈ రాజశేఖర్ అన్న ఆయన ఏంటంటే మనం ఎవరు ఫోన్ చేసినా ఏదైనా బాగా అందుబాటులో ఉండే వ్యక్తి, అందులోనూ ఎంప్లాయీస్కి బాగా అందుబాటులో ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఆయన ఈ రెండు జిల్లాల మూలనే ఆయన కుదరలేదు, లేకపోతే ఆయన పాపం ఇవాళ ఓలపల్లి పెట్టుకున్నాడు ఆయన. అంటే రేపే కదా ఇంక ఇవాళ సాయంత్రంతో క్లోజ్ కదండి ఇది క్యాన్సింగ్, కాలేజీలు గట్టా ఉన్నాయి, అక్కడికి వెళ్తున్నాను. కొద్దిగా మీ ఊరున్న ఎంప్లాయీస్ వరకు సచివాలయం స్టాఫ్ కానీ మీ టీచర్స్ కానీ వేరే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే పిలిచి చెప్పండి. కారణం ఏంటంటే వాళ్ళు ఎన్నాళ్ళు బట్టి చూస్తున్నారు కదా, పోయిన ఐదు ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కూడా చూశారు కదా, ఆ డిఫరెన్స్ వాళ్ళకి తెలుస్తుంది. దాని మీద నేను వాళ్ళకి అందుబాటులో ఉంటాను గ్యారంటీగా. వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉన్న నెంబర్ కూడా నేను మీ అందరికీ వచ్చిందటండి నెంబరు. ఎప్పుడు ఫో ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటాను. అంటే ఇది ఈ ఎమ్మెల్సీ అంటే ఎవరికి ఎవరికి సంబంధం ఉండదు అనుకుంటారో, గెలిచిన తర్వాత సంబంధం ఉండదు అందరికీ, కానీ నేను అలా కాదు అని చెప్పి. కానీ నిజంగా కూడా నాకు పర్సనల్గా తెలుసండి, ఈయన ఈయన చాలా మంచి వ్యక్తి. అంటే మన ఎమ్మెల్యే గారి లాగే ఏ నెంబర్ నుంచి వచ్చినా ఫోను అటెండ్ చేస్తాడో, లేదా ఆ రోజు ఒకవేళ ఆ టైంలో బిజీగా ఉంటే నెక్స్ట్ మళ్ళీ రిటర్న్ కాల్ వస్తుంది ఆయన దగ్గర నుంచి. నాకు తెలిసి ఒక మన నియోజకవర్గంలో లక్ష ఇరవై వేల మంది ఓటర్లు ఉంటే ఆయన ఒక లక్ష మంది ఇప్పుడు ఫోన్ అటెండ్ అయి ఉంటాడు. ఏ ఫోను ఇంకా అన్నోన్ నెంబరు ఏదో చూడ్డు, అసలు ఎక్కడి నుంచి ఫోన్ వచ్చినా అటెండ్ చేస్తాడు, అడుగుతాడు. ఏ మళ్ళా ఒకవేళ రెండు మూడు సార్లు మనం ఫోన్ చేసాం అనుకోండి, ఆయన పనిలో ఉండి ఎత్తపోయాడు అనుకో, ఏం అవసరం అని చెప్పి మనకు రిటర్న్ కాల్ వస్తుంది. ఎక్కడి నుంచి ఎవరి నుంచి రాదు అది. అలా రిటర్న్ కాల్ అనేది ఆ స్థాయిలో నుంచి రాదు ఎవరికైనా. మళ్ళా లేదా ఆయన ఎత్తకపోతే మళ్ళా చేసుకోవాలి మనం, కానీ అలా ఉండదు. ఆయన.